Hi friends welcome to our YouTube channel Pharma Jobs and Hub ఈ వీడియోలో మనం ఎయిత్ నవంబర్ హెటిరో కంపెనీలో ఉండే వేకెన్సీల గురించి తెలుసుకుందాం వాటికి కావాల్సిన క్వాలిఫికేషన్స్ ఏ డిపార్ట్మెంట్లో వేకెన్సీలు ఉన్నాయి ఎలిజిబిలిటీ ఇంటర్వ్యూ లొకేషన్స్ అన్నీ క్లియర్గా తెలుసుకుందాం అంతకంటే ముందు please subscribe to our YouTube channel Pharma Jobs and Hub so late చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే ఇది జస్ట్ ఫ్రెషర్స్కి మాత్రమే ఫ్రెషర్స్ అంటే two thousand twenty three twenty four twenty five ఈ ఇయర్ ఈ త్రీ ఇయర్స్లో ఎవరైతే వాళ్ళ డిగ్రీ కానీ బీఫామ్ కానీ డిప్లొమా కానీ కంప్లీట్ చేసిన వాళ్ళు with respect to any stream వాళ్ళు eligible so walk interview details వచ్చేసి eighth November twenty twenty five Saturday అంటే ఇంకా మనకు ఫైవ్ డేస్ టైం ఉందన్నమాట సో ఫైవ్ డేస్లో మంచిగా ప్రిపేర్ అయి ఉండాలి ఇంటర్వ్యూ టైమింగ్ వచ్చేసి nine thirty AM to three PM venue వచ్చేసి Hetero Labs Limited Unit three Jeedimetla Hyderabad so ఇది లొకేషన్ అనమాట వర్క్ లొకేషన్ ఇదే ఇంటర్వ్యూ లొకేషన్ ఇదే సో ఫ్రెండ్స్ ఇది చాలా బాగుంటుంది లొకేషన్ ఇక ఎలిజిబిలిటీ అంటారా who can apply diploma BSc and B Pharm graduates వీళ్ళు ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు డిప్లొమా వాళ్ళు బీఎస్సీ వాళ్ళు బీఫామ్ వాళ్ళు మాత్రం వెళ్ళాలి మిగతా ఇంకెవరు వెళ్ళొద్దు సో ఇందులో కూడా స్ట్రీమ్స్ ఉంటాయి వాళ్ళు స్ట్రీమ్స్ ఏం మెన్షన్ చేయలేదు కాబట్టి ఎవరైనా వెళ్ళొచ్చు with twenty twenty three twenty twenty four twenty twenty five వాళ్ళు మాత్రం వెళ్ళాలి ఏజ్ లిమిట్ కూడా ఉంది ఏజ్ లిమిట్ వచ్చేసి nineteen to twenty five years మధ్యలో ఉన్న వాళ్ళు మాత్రం వెళ్ళాలి ట్వంటీ ఫైవ్ దాటిన వాళ్ళు వెళ్ళొద్దు నైన్టీన్ బిలో వాళ్ళు కూడా వెళ్ళొద్దు మీరు వెళ్ళినా కూడా వాళ్ళకు మీ ఆన్సర్ చెప్పుకోగలరు సార్ నాది ట్వంటీ ఫైవ్ దాటి వన్ మంత్ టూ మంత్స్ అయిందని చెప్పుకోగలిగితేనే వెళ్ళండి సో ఫ్రెండ్స్ చూసారు కదా ఎలిజిబిలిటీ ఇక మనం నెక్స్ట్ వచ్చేసి టిప్స్ ఫర్ ఇంటర్వ్యూ సో ఇది నన్ను చాలామంది అడిగారు tips for interview tips for interview అంటే అసలు మనం ఇంటర్వ్యూని ఎలా ఫేస్ చేయాలి ఏ విధంగా వెళ్ళాలి ఎలా ఆన్సర్ చేయాలన్నది మనం ఫస్ట్ వచ్చేసి wear formals shirt pant shoes అన్నీ ఫార్మల్ ఉండే విధంగా చూసుకోవాలి and clean shave mandatory for interview అంటే క్లీన్ షేవ్ పక్కా ఉండాలి మనము వర్క్ చేసేది ఫార్మాలో కాబట్టి మనకు క్లీన్ షేవ్ అనేది మ్యాండేటరీ రెజ్యూమ్ సింపుల్గా చేసుకో వెళ్ళండి అంత మ- మరీ అంత హైలైట్ అవసరం లేదు సింపుల్గా ఉంటేనే వాళ్ళు కొంచెం చూస్తారు ఎందుకంటే ఫ్రెషర్స్ కదా మనం try to give interview English అంటే మనం ఇంగ్లీష్లో ఇవ్వడానికి చాలా మంది కొంతమంది తడబడుతుంటారు బీ కాన్ఫిడెంట్ కాన్ఫిడెన్స్ అనేది చాలా ముఖ్యం వాళ్ళు మనం సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఇవ్వమని చెప్పేది కూడా రేపు ఎవరైనా ఆడిటర్స్ వస్తూ ఉంటారు అప్పుడప్పుడు కంపెనీకి. సో వాళ్ళకి మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి మన ప్రొడక్ట్స్ కానీ మన వే ఆఫ్ వర్క్ కానీ. ఇంకొకటి, ఇంటర్వ్యూ అయిపోయాక మీరు సెలెక్ట్ అయ్యారా లేదని తెలుసుకోవడానికి ఒక చిన్న ట్రిక్ ఏంటంటే, sir I'm eager to join as soon as possible అని చెప్పండి. సో ఇది కూడా మీకు ఒక విధంగా యూజ్ అవుతుంది. ఇంకొకటి, మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఆ కంపెనీలో ఉంటే వాళ్ళ రిఫరెన్స్ మీద వెళ్ళండి, మీకు కొంచెం తొందరగా తీసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. అండ్ మీరు ఇప్పుడు ఒక ఇంటర్వ్యూకి వెళ్తారు, ఆ ఇంటర్వ్యూలో రెండు మూడు ఉంటాయి. సో రెండు మూడు అంటే ఇప్పుడు ప్రొడక్షన్ ప్యాకింగ్ ఉంది, మీకు ప్యాకింగ్ సైడ్ వెళ్ళాలని ఇంట్రెస్ట్ ఉంది, కానీ అక్కడ మీది వచ్చేసి బీఎస్సీ కెమిస్ట్రీ ఉంది. బీఎస్సీ కెమిస్ట్రీ వాళ్ళని ప్రొడక్షన్లో తీసుకోవచ్చు, ప్యాకింగ్లో తీసుకోవచ్చు. That is based on ఎక్కడ రిక్వైర్మెంట్ ఉందో అక్కడ తీసుకుంటారు. సో మీకు ఇప్పుడు ముందే ప్యాకింగ్ సైడ్ ఇంట్రెస్ట్ ఉంది అనుకో, మీరు ఓపెన్ చెప్పండి, సార్ నాకు ప్యాకింగ్లో ఇంట్రెస్ట్ ఉంది, నేను ప్యాకింగ్లో ప్రైమరీలో కానీ సెకండరీలో నాకు ఇంట్రెస్ట్ ఇస్తాను, నేను దాంట్లో చేస్తాను, నేను ఇంతకుముందు వేరే కంపెనీలో ఇలా చేశాను, సో అది అని చెప్తే వాళ్ళు అప్పుడే చెప్పేస్తారు సరే ఓకే అని. మీరు మళ్ళీ ముందే జాయిన్ అయినాక సార్ నాకు అక్కడ నచ్చలేదు అని చెప్తే వాళ్ళు తీసుకోరు. కొన్ని కంపెనీలు అయితే చేంజ్ చేయవు. ఒక్కసారి మీకు ఆఫర్ లెటర్లో ఏదైతే మెన్షన్ ఉందో అది పక్కా, ఇంకా మీరు అందులో చచ్చినట్టు వర్క్ చేసుకోవాలి. నాకు కూడా అలాగే అయింది. నాకు ఇంట్రెస్ట్ ప్యాకింగ్, కానీ నేను వేరే రోజు ఇంటర్వ్యూకి వెళ్ళాను, నన్ను వేరే రోజు సెలెక్ట్ చేసుకున్నారు. సో ఇప్పుడు నేను వేరే రోజులో వర్క్ చేస్తున్నాను, అలాగే ఉంటుంది. ఓకేనా? ఇంకొకటి, అకాడమిక్ డాక్యుమెంట్స్ కూడా చూసుకోండి. Aadhaar card, PAN card mandatory. ఇంక నేను లాస్ట్లో మీకు దీని ఒక ఆర్టికల్ ఇస్తాను. ఓన్లీ ఫ్రెషర్స్ మాత్రమే, ఫ్రెషర్స్కి ఇది ఒక మంచి అవకాశం. ప్లీజ్ ఎవరు కూడా డిగ్రీలు కానీ బీఫామ్లు కానీ చేసి ఖాళీగా ఉండకండి. మీకంటూ ఒక స్ట్రాటజీ అని బిల్డ్ చేసుకోండి, టైం వేస్ట్ చేయకండి. మీరు ఏదన్నా గవర్నమెంట్ కానీ ప్రైవేట్ సాఫ్ట్వేర్ కానీ ట్రై చేస్తే చేయండి. లేదు అనుకొని ఖాళీగా ఉండి మీకు డిగ్రీ అయిపోయాక, అంటే గ్రాడ్యుయేషన్ అయిపోయాక మీరు ఖాళీగా ఉండకుండా ఈ ఈ ఫీల్డ్లోకి వచ్చి చేసుకుంటూ ఉంటే గ్రోత్ అనేది స్లోగా ఉన్నా కూడా మంచిగా ఉంటుంది. మనకంటూ ఒక ఎంప్లాయ్మెంట్ ఉంది, ఫ్యూచర్ ఉంటుంది మనకు అవి. ఇవన్నీ. సో ఆర్టికల్ చూస్తే department production and packing, O S D, మీకు తెలుసు ఓఎస్డి అంటే ఓవరాల్ వర్క్ లొకేషన్ వచ్చేసి యూనిట్ త్రీ జీడిమెట్ల. ఇది బాగుంటుందండి, ఒకసారి చూడండి, ఇది చాలా బాగుంటుంది. ఇంటర్వ్యూ అయితే వెళ్ళండి, మీరు ఇంట్రెస్ట్ ఉన్నా లేకున్నా వెళ్ళండి, మీకు అసలు అదొక ఎక్స్పీరియన్స్ లాగా ఉంటుంది. క్వాలిఫికేషన్స్ డిప్లొమా, బీఎస్సీ, బీఫామ్ నేను చెప్పినట్టు. Eligibility twenty three, twenty four, twenty five వాళ్ళు, freshers only. Age limit twenty twenty five. Interview location ఒకటి, వర్క్ లొకేషన్ ఒకటి. ఏం తీసుకురావాలి, కాంటాక్ట్, డేట్ అండ్ టైం అన్నీ ఉన్నాయి. So friends, please use this opportunity. నేను కూడా ఇలాగే నెగ్లెక్ట్ చేశాను, ఉండనులే అసలు మనకు ఆ ఫీల్డ్ సంబంధం లేదులే అని చాలాసార్లు అనుకున్నాను. కానీ మనము తర్వాత రియలైజ్ అవుతాం, ఇప్పుడు రియలైజ్ అవ్వము. ఖాళీగా ఉంటే మనకే పిచ్చి లేసిద్ది. సో ఫ్రెండ్స్, యూజ్ చేసుకోండి అవకాశం అండ్ సక్సెస్ అవ్వండి. Thank you.